Legacy Telugu Stories పిల్లల నీతికథలు. మళ్ళీ పరుగుపందెం. ఒకానొక అడవిలో చాలా జంతువులు ఉండేటివి. వాటిలో కుందేలు, తాబేలు కూడా ఉన్నాయి. ఓ రోజు తాబేలు కుందేలు ఎదురుపడినప్పుడు తాబేలు కుందేలుతో, మా తాబేళ్ల చేతిలో కుందేళ్లు ఓడిపోయారు అంటూ అవహేళన చేసింది. దానికి కుందేలు, తరతరాలైన మీ తాబేళ్లు మా కుందేళ్లను ఓడించలేరు, ఏదో ఒక్కసారి గెలిచినందుకు అంత గర్వం పనికిరాదు అంటూ కుందేలు కూడా ఘర్షణకు దిగింది. దాంతో వాటిద్దరి మధ్య పెద్ద గొడవ జరగసాగింది. ఆ గొడవకి జంతువులన్నీ గుమిగూడాయి. తాబేళ్లన్నీ ఒకవైపు చేరి కుందేళ్లతో, మళ్ళీ పోటీకి సిద్ధమా? ఈసారి పోటీ వేరుగా ఉంటుంది. పోటీ ఏంటంటే, అడవి చివర ఉన్న సరస్సులోని నీళ్లను ఒక చిన్న ముంత నిండుగా ఎవరైతే ముందుగా తీసుకువస్తారో వాళ్లే విజేత. ఒక్క చుక్క కూడా ఒలకకూడదనేది పోటీలో నియమం. దానికి తాబేళ్లు కుందేళ్లు సరే అన్నాయి. తాబేళ్ల గుంపులో నుంచి ఒక తాబేలు, కుందేళ్ల గుంపులో నుంచి ఒక కుందేలు పోటీకి సిద్ధమనుకున్నారు. కుందేలు ఆఘమేఘాల మీద పరిగెత్తుకుంటూ సరస్సు దగ్గరకు చేరుకుంది. అప్పటికి తాబేలు సగం దూరం కూడా రాలేదు. ముంత నిండుగా నీళ్లు తీసుకుని కుందేలు తిరిగి వేగంగా పోటీ ప్రారంభమైన ప్రదేశానికి రాసాగింది. దారిలో తాబేలు మెల్లగా వస్తోంది. ఏం తాబేలు మామ, నీ తిక్క కుదిరిందా? మాతో పెట్టుకోకు అని అవహేళనగా నవ్వి అడవి మధ్యలోకి చేరుకుంది. కుందేళ్లన్నీ కేకలు పెడుతూ, చూశారా మా సత్తా అంటూ తాబేళ్లని ఏడిపించసాగాయి. పోటీ ప్రారంభమైన దగ్గరికి వచ్చి ముంత చూసుకుంది. కానీ దాన్నిండా నీళ్లు లేవు. దారిలో ఒలికిపోయాయి. నీళ్లు నిండా ఉండాలనేది నియమం కదా అన్నాయి అక్కడ ఉన్న తాబేళ్లన్నీ. దాంతో కుందేలు మళ్ళీ సరస్సు వైపుకు పరిగెత్తింది. అప్పటికే తాబేలు సరస్సులోని నీళ్లు తీసుకుని నెమ్మదిగా బయలుదేరింది. ఈసారి కుందేలు జాగ్రత్తగా ముంత నిండా నీళ్లు నింపుకొని పరిగెత్తసాగింది. తాబేలు గమ్యానికి దగ్గరగా వచ్చేసింది. జంతువులన్నీ ఊపిరి బిగబట్టి చూస్తున్నాయి. కుందేళ్లు మాత్రం తమ పరువుకు సంబంధించిన విషయంగా భావించి, రా త్వరగా రా అని పోటీలో ఉన్న కుందేలును తొందర పెట్టసాగాయి.
దాంతో ఆ కుందేలు తాబేలును దాటబోయి ముందుకు పడిపోయింది. దాంతో ముంతలో నీళ్లన్నీ నేలపాలయ్యాయి. తాబేలు మాత్రం నీళ్లు నిండుగా ఉన్న ముంతను అందరికీ చూపించింది. జంతువులన్నీ తాబేలుకు జేజేలు పలికాయి. కుందేళ్లన్నీ వాటి పొగరు మాటలకు సిగ్గుపడ్డాయి. ఇంకెప్పుడు జంతువుల మధ్యలో గొడవలు రాలేదు.